గణిత శాస్త్రంలో భారతీయులకు మంచి ప్రతిభే ఉంది. ఇదివరకు ప్రపంచం మొత్తానికే లెక్కలు నేర్పినటువంటి అది, ఎందుకంటే సున్నా అన్నటువంటిది మొట్టమొదట భారతదేశమే కనిపెట్టడం, దాని ఆధారంగానే లెక్కలన్నీ ఉండటం, ఇదంతా చూసాం. అయితే తర్వాత కాలంలో మిగతా దేశాలు డెవలప్ అయినాయి. ఇప్పుడు మనకంటే ముందున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే మనం టాప్ 4లో ఉన్నాం. తాజాగా international India best performance maths ఒలింపియాడ్లో ఇప్పుడు నమోదైంది. ప్రపంచంలో 4వ స్థానంలోకి వచ్చింది. నెంబర్ 1 వచ్చేటప్పటికి America, number 2 China, number 3 South Korea, number 4 India, తర్వాత Belarus, Singapore, Britain, Hungary, Poland, Turkey. ఇది టోటల్గా ఇంటర్నేషనల్ మ్యాథమెటికల్ ఒలింపియాడ్లో వచ్చినటువంటి మనం ఇప్పుడు 4వ స్థానానికి ఎగబాకినటువంటి అంశానికి సంబంధించినటువంటి ఇది. తద్వారా భారత.